డియర్ ఫ్రెండ్స్, అంతేకావాలి ఈ సినిమా పేరు ఎప్పుడైనా విన్నారా మీరు? అంతేకావాలి అనే సినిమా కెఎస్ ప్రకాశరావు దర్శకత్వంలో నిర్మించినటువంటి పంతొమ్మిది వందల యాభై ఐదు నాటి తెలుగు హాస్య కథా చిత్రం. ఈ చిత్రాన్ని ప్రకాష్ ప్రొడక్షన్స్ సంస్థ నిర్మించింది. G Varalakshmi, C S R Anjaneyulu, Sriram, Malathi, Ramanareddy, doctor Sivaramakrishnaiah, Lakshmikantham ముఖ్య తారాగణం. సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు అందించారు. సాహిత్యం ఆరుద్ర, ఆచార్య ఆత్రేయ అందించారు. గాయని గాయకులు మాధవపెద్ది సత్యం, పిఠాపురం నాగేశ్వరరావు, పి సుశీల, జిక్కి, కె రాణి, పి లీల, రామారావు, జి వరలక్ష్మి, రఘునాథ పాణిగ్రాహి, రావు బాలసరస్వతీదేవి అందించారు. ఇంకా ఈ సినిమాలో పాటలన్నీ కూడా బాగుంటాయి. అంతా సయ్యాట బ్రతుకే తీయని పాట సంతోషంగా ఉంటే జిక్కి బృందం పాడింది. రచన ఆరుద్ర. ఒకటి రెండు మూడు పండినదెవరో చూడు కె రాణి, రామారావు బృందం ఆలపించారు. రచన ఆరుద్ర. రాజా రాజా అనే వీధి భాగవతం మాధవపెద్ది, పి లీల, రఘునాథ్ పాణిగ్రాహి బృందం గానం చేశారు. రచన ఆచార్య ఆత్రేయ. ఇక రావోయి ఇటు రావోయి రాగ జగతికి రాజును చేస్తా అనే పాటని కె రాణి పాడారు. రచన ఆచార్య ఆత్రేయ. ఇక వచ్చాడా మనసుకు నచ్చాడా వన్నెల చిన్నెల వయ్యారి అనేటువంటి పాటని పి సుశీల పాడారు. రచన ఆత్రేయ. హుషారుగుండాలోయి బాబు మాటలు చెప్పి పిఠాపురం లీలా బృందం పాడారు. రచన ఆత్రేయ. ఆనందమే ఆనందమే అందాల పందిట్లో కళ్యాణమే రావు బాల బాలసరస్వతీదేవి బృందం పాడగా రచన ఆత్రేయ. ఎవరినీ ప్రేమించకు ఎవరికీ మనసియకు ఆర్ బాలసరస్వతీదేవి పాడారు. ఈ పాటను రాసింది కూడా ఆచార్య ఆత్రేయ. ఓ వెడలిపోయే ప్రేమిక వినిపో ఈ నివేదిక ఆర్ బాలసరస్వతీదేవి పాడారు. రచన ఆత్రేయ. పంతొమ్మిది వందల యాభై ఐదులో విడుదలైన ఈ సినిమాకు ప్రేక్షకుల నుంచి అంతగా స్పందన లభించకపోయి పరాజయం పాలైంది. విమర్శకుల ఆదరణ కూడా పొందలేదు. అయినా సరే అంతేకావాలి అనేటువంటి ఒక సినిమా ఉన్నది, పంతొమ్మిది వందల యాభై ఐదులో తీశారు.